ప్రభా మీ సన్నిధిలో ఉండునట్లుగా ఆ బిడ్డకు మీరు ఇచ్చిన గొప్ప అవకాశం బట్టి మీకు వందనాలు తండ్రి. అయా ప్రభు యొక్క సమయం మందు వారు నిద్రించి ఉండగా చేసుకుని ప్రభు ఓదార్పును దయచేసి మీ కృపను చూపించమని మీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. అయా ఇంతవరకు మీరు తోడైనారు, జరగబో కార్యక్రమం అంతట్లో కూడా మీరు తోడైన నడిపించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరడి ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి.
సమయంలో మరి పరిశుద్ధ గ్రంథం నుండి తొంభై కీర్తన నేను చదువుతున్నాను. నెక్స్ట్ నా దైవజనులు మన రత్న రెండు మాటలు చెప్పి ఆ యొక్క ఈ కార్యక్రమం ప్రార్థన చేసుకుని చెప్దాం. ఈ సమయంలో తొంభై కీర్తనలో, ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, పర్వతములు పుట్టక మునుపు భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములు నీవే దేవుడవు. నీవు మనుషులను మంటికి మార్చున్నావు, నరులారా తిరిగి రండని నీవు సెలవిచ్చుచున్నావు. నీ దృష్టికి వెయ్యి సంవత్సరాలు గతించినా నిన్నటి వలెనున్నవి, రాత్రి అందరూ ఒక జాము వలెనున్నవి. వరద చేతనైనట్టు నీవు వారిని పారగొట్టి వేయగా వారు నిద్రింతురు. ప్రొద్దున్న వారు పచ్చగడ్డి వలె సిగురింతురు. ప్రొద్దున్న అది మొలిచి సిగురించును, సాయంకాలమున అది కోయబడి వాడబారును. నీ కోపం వలన మేము క్షీణించుతున్నాము, నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకుని ఉన్నావు. నీ ముఖకాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి. నీ ఉగ్రతను భరించుతూనే మా దినములన్నీ గడిపితిమి. నిట్టూర్పులు విడిచినట్టు మా జీవిత కాలము జరుపుకొందుము. మా ఆయుష్కాలము డెబ్బది సంవత్సరములు, ఎనిమిది సంవత్సరములు. అయినను వాటి వైభవము ఆయాసమే, దుఃఖమే. అది త్వరగా గతించును, మేము ఎగిరిపోవుదుము. నీ ఆగ్రహ బలం ఎంతో ఎవరికి తెలియను, నీకు చెందవలసిన భయం కొలది పుట్టి నీ క్రోధం ఎంతో ఎవరికి తెలియను. మాకు జ్ఞాన హృదయం కలిగినట్లుగా చేయుము, మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము. ఈ వాక్యము మన వినికిడిలో ప్రభు బిడ్డల పట్ల నెరవేర్చును గాక. దేవుని బిడ్డలారా, మరి ప్రాముఖ్యమైన విషయము, మరి వీరు మా యొక్క వియంకుడు గారు, మరి అన్నయ్య గారు అండమాన్లో పరిచర్య చేస్తున్నారు, యోహాన్ గారు మా యొక్క అల్లుడు గారు. అయితే మరి అయ్యగారికి చాలా కాలం క్రితం హార్ట్ ప్రాబ్లం వచ్చింది, స్టంట్ కూడా వేయించుకున్నారు, చాలా ఆరోగ్యంగా బ్రతుకుతున్నారు. మరి చాలా మన అందరూ తెలిసిన విషయమే, చాలా యాక్టివ్గా, చదువుకోకపోయినా కానీ ఈయన తిరగని ఊరు లేదు, ప్రాంతం లేదు, రాష్ట్రం లేదు, మరి ఢిల్లీ అన్ని ప్రాంతాలకి ఆయన వెళ్తూ ఉండేవారు. అయితే మరి దేవుని కృపను బట్టి చాలా గత రెండు సంవత్సరాల క్రితం, సంవత్సరాల క్రితం మరి ఈయనకి చాలా నీరసం చేసి పక్షవాతం వచ్చినప్పుడు యోహాన్ పాస్టర్ గారు గుంటూరు ప్రాంతం తీసుకెళ్లి చాలా వైద్యం చేయించి చాలా డబ్బులు ఖర్చు పెట్టి, నిజంగా ఓ పక్కన ప్రార్థన, ఓ పక్కన వైద్యం, మరి దైవజనులు, అన్ని సంఘాలు, ఇక్కడ ఉన్న సంఘం, ఇక్కడ ఉన్న సేవకులు, ఇంట్లో వాళ్ళు, బంధువులు, అండమాన్లు ఉన్నవారు, మన రత్న గారి సంఘం, లక్కవరం ఉన్న బిడ్డలు అందరూ కూడా ప్రార్థన చేశారు. ఇక యోహాను పాస్టర్ గారు ఎక్కడ సేవకుల కూటమి జరిగితే అక్కడ యోబు గారి పేరు మెన్షన్ చేయకుండా ప్రార్థన చేసిన అనుభవాలు లేవు. కనుక ఎక్కడికి వెళ్ళినా ప్రార్థన చేయించారు. నిజంగా పక్షవాతం వచ్చి ఇలాగా మరలా తిరిగి మరి చూసిన నేను ఎవరిని చూడలేదు. మరి ఈయనైతే ప్రభువు నిలబెట్టుకున్నాడు. అప్పటి నుంచి ఆయనకి కృతజ్ఞత ఏంటంటే దేవుడు నన్ను బ్రతికించుకున్నాడని. ఆయన నిజంగా ఆయన బ్రతికినంత కాలము చక్కగా దేవుని సన్నిధిలోకి వెళ్తున్నారు. ఎక్కడికి ప్రార్థనకి వెళ్దామన్నా మరి మేడ్చల్లిపాలెంలో కొన్ని రోజులు ఉండేవారు, ఇక్కడ కొన్ని రోజులు ఉండేవారు. అయ్యా ప్రార్థనకి పలానా దిక్కునుంది వెళ్దామనంటే మాకంటే ముందు రెడీ అయిపోయి వచ్చేసేవారు. తెల్లవారుజామున చర్చిలోకి ప్రార్థన చేసుకోవడానికి వెళ్తే ఈయన కూడా తెల్లవారుజామున వచ్చి ప్రార్థన చేసేవారు. అలాగే దేవునిలో మొత్తం మీద దేవుని వాక్యం ఉందండి, మొదటి వారు కడపటి వారు, కడపటి వారు మొదటి వారు అన్నట్టుగా కడపటి స్థితిలో ఉన్న ఆయన మొదటి స్థితిలోకి వచ్చేసారు. నిజంగా మరి మొదట మరి మన స్థితి ఎలా ఉన్నా కానీ చివరి స్థితి చాలా గ్రేట్గా ఉండాలి. చాలా మంది ఎంత బతుకు బతికాడు రా, ఇంటి వెనకాల చచ్చాడు అంటారు. అది చాలా ఘోరమైనటువంటి బ్రతుకు. కానీ ఈయన మొదట ఎలా బ్రతికినా కానీ చివరిలో మాత్రం ప్రభువుని తెలుసుకున్నారు, ప్రభువులో ఉన్నారు. ఇది చాలా గొప్ప విషయం. ఇంకో విషయం ఏంటంటే నిజంగా ఇంకా వయసు ఉంది ఆయనకి, బ్రతికితే బాగుందని ఇంట్లో వాళ్ళు అనుకుంటాం, మనం అనుకుంటాం. కానీ నిజంగా నేను గ్రహిస్తున్నాను, ఇటువంటి మరణం చాలా గొప్ప మరణం. ఇది అందరికీ రాదు, గొప్ప మరణం అని నేను గ్రహిస్తున్నాను. మరి ఇంట్లో వారు కూడా ఎంతో బాధ ఉంటుంది ఆప్తులు పోగొట్టుకున్నామని. మరి వారి కొరకు మనం ప్రార్థన చేద్దాం, మరి ఇంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం, భార్య కొరకు, బిడ్డల కొరకు. మరి యొక్క విషయం వారి గురించి నేను తెలియజేస్తున్నాను, ఎందుకంటే చాలా మంది ఉన్నారు కాబట్టి. సమయంలో దైవజనులు వాక్య ప్రకారం రెండు మాటలు చెప్పి ప్రార్థన చేద్దాం.